ఇది జాతీయ ఉపాధి హామీ పథకాలు ఉపాధి లేని సమాజంలో ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో ఉపాధి ఇవ్వడానికి నిర్దేశింపడిన పథకం గౌరవ సభ్యులు లేవనెత్తినవన్నీ కూడా మేము నోట్ చేస్తున్నాం అధ్యక్ష మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వేజ్ కానీ మెటీరియల్ కాపు రెండు కలుపుకొని మనం రిలీజ్ మనకి బడ్జెట్ ఉన్నది అధ్యక్ష సెవెన్ క్రోర్ మ్యాండేస్ ముప్పై వేల పండ్లు వీటితోటి మనం ఏం చేసింది ఈ రోజున పల్లె పండుగ ద్వారా మూడు మూడు వేల కిలోమీటర్ల సిసి రోడ్స్ ఐదు వందల కిలోమీటర్ల బీటీ రోడ్లు ఇరవై వేల మినీ కోకులమ్స్ అలాగే వాటర్ హార్వెస్టింగ్ అండ్ అన్ని గవర్నమెంట్ బిల్డింగ్ ఇది సంక్రాంతి లోపు ఇవన్నీ చేయాలి అనేది ఒక బలమైన ఉద్దేశంతో ముందుకు కలుపు అధ్యక్ష ప్రతి చోట ప్రతి పంచాయతీలో కూడా సిటిజన్ ఇన్ఫర్మేషన్ బోర్డ్ కంపల్సరీ చేశారు అలాగే వర్క్ సైట్ బోర్డ్స్ కూడా అన్ని వర్క్ సైట్స్ చేశాం అధ్యక్ష ఇప్పుడు గౌరవ సభ్యులందరూ కూడా ఒక్కొక్కరిగా చెప్పి చూస్తాయి ముఖ్యంగా మన ఇప్పుడు అనంతపురం నుంచి గౌరవ సభ్యులు చేస్తుంది మౌలిక సదుపాయాలను కల్పిస్తామా అక్కడ పనిచేసే ఉపాధి హామీ కూలీల కంటే ఖచ్చితంగా అది యాక్ట్ లో ఉంది అధ్యక్ష అది గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలను అస్తవ్యస్తంగా చేసినట్టుగా ఇందాక పత్తిపాటి గారు కూడా చెప్పింది దాదాపు కొన్ని పదమూడు వేల కోట్లు దారి మళ్లించారు చాలా ఈ అసలు పని లేకుండా చాలా మందికి పని కల్పించినట్టుగా కల్పించి చాలా అవకదవకలు జరిగినాయి అనేది చాలా సార్లు నేను రివ్యూ చేస్తానంటే బయటకు వచ్చిన అంశాలు అధ్యక్ష అలాగే వీటిని ఆ దారి మళ్లించిన నిధులు ఏమైపోయినా వీటి మీద కూడా ఒక రివ్యూ చేస్తా ఉన్నాం కానీ చాలా కొంచెం లోతుగా వెళ్లాల్సిన అవసరం ఉంది అలాగే మౌలిక సదుపాయాలు కల్పిస్తారన్న ప్రశ్నకు బట్టు ఖచ్చితంగా కల్పించే ఉంది ఎందుకంటే ఇది మానవతా దృక్పథంతో చేయటమే కాదు ఇది లో ఉంది వాళ్ళకి కావాల్సిన మెడికల్ కేర్ కానీ వాళ్ళకి కావాల్సి కావాల్సిన కనీసం కామ్యూనిటీ మన ముఖ్యంగా మజ్జిగ లాంటివి వీటితో పాటు అలాగే వేరే సభ్యురాలు అడిగింది అడిగినది ఏంటంటే వాళ్ళ పిల్లలకి ఏదన్నా పనిచేసుకోవడానికి ఏదైనా మన నర్సరీ లాంటిది పెట్టగలరా చూసుకోవడానికి అంటే అది మన పరిధిలో వస్తా లేదో చూడాలి అధ్యక్ష ఖచ్చితంగా దాన్ని మానవతా దృక్పథంతో లేదంటే రూల్ దాన్ని అప్లై చేసేలాగా మనం అధికారులతో మాట్లాడుతాం అధ్యక్ష అలాగే లేని పక్షంలో ఖచ్చితంగా దాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తాం అధ్యక్ష మీరు అడిగారు అలాగే జాబ్ కార్డ్స్ అవకతవకల్ని ఖచ్చితంగా పరిశీలిస్తాం అధ్యక్ష అలాగే

తండ్రిగా బేసిక్ డిమాండ్ బేస్డ్ బేస్డ్ వర్క్ అది ఇది వంద రోజులు ఎవరికైతే పని కావాలో కాకపోతే ఇది ఏంటంటే స్కిల్ బేస్డ్ కాదు పూర్తిగా ఇది లేబర్ బేస్డ్ ఇట్ ఈస్ నాట్ మ్యాండేటరీ బట్ డిమాండ్ సో ఎవరైతే వంద రోజులు మాకు పని కావాలి అని వాళ్ళకి హక్కు అయితే పదిహేను రోజులు ఇవ్వలేకపోతే వాళ్ళకి కాంపన్సేషన్ కూడా పే చేయాలి అలాగే ఇంకొక ప్రశ్న అధ్యక్ష సపోర్టింగ్ ఇప్పుడు మనకి వ్యవసాయ ఆధారిత పనులు కూడా దీని అనుసంధానం చేస్తారు అంటే టీపాధి హామీ పథకానికి ఖచ్చితంగా దీన్ని అనుసంధానం చేయాలనేది కూడా తీసుకెళ్తా ఉంది అలాగే గుర్రపు డెక్క ఇలాంటివన్నీ కూడా డీసిల్టింగ్ ఆఫ్ పాంప్స్ అండ్ కెనాల్స్ ఇవన్నీ చేయగలవా లేదంటే ఇది యాజ్ పర్ మనరేగా రూల్స్ ఇట్ కెన్ బి డన్ అది ఖచ్చితంగా దాన్ని మీరు గవర్నర్ ఎమ్మెల్యేలు ఎవరైనా సరే సభ్యులు ఎవరైనా సరే

గ్రావెల్ రోడ్ ఆల్సో బి ఇవన్నీ ఇవన్నీ ఉన్నాయి కాకుండా మన లోకేష్ గారు ఉన్నప్పుడు పత్తి చెప్తే ఇరవై రెండు శాఖలతో అనుసంధానం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చాక దీన్ని కొంచెం అవకతవక చాలా అస్తవ్యస్తంగా చేస్తారు అనేది ఖచ్చితంగా మోర్ గ్రేటర్ కోఆర్డినేషన్ విల్ కంప్లీట్ లుక్ ఇన్ దిష్యూ కూర్చున్నా శ్మశానం అనేది ఎదురు ఎవరికి హిందూ స్మశాన వాటికి కావచ్చు ముస్లిం కావచ్చు క్రిస్టియన్ వాటికి కావచ్చు ఖచ్చితంగా ఇది నేను కూడా పర్సనల్ గా తీసుకున్నాను దీన్ని శ్మశాన వాటికి వర్తింపు చేయమని ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పునది నాన్నది మీ దృష్టికి తీసుకొస్తాను ఇది ఎక్స్క్లూడ్ చేయలేదు అలాగే కాంపౌండ్ వాల్స్ కూడా ముఖ్యంగా అడిగింది నిన్న గౌరవ సభ్యులు చాలా మంది దృష్టికి తీసుకొచ్చారు కాంపౌండ్ వాల్ స్కూల్స్ ఎలా కాపాడుతా కాంపౌండ్ వాల్స్ తో కట్టి అలాగే శ్మశా ఉన్న శ్మశాన వాటికల్ని కాంపౌండ్ వాల్ కట్టమని కూడా చెప్తాను డెఫినెట్లీ దీన్ని ఎగ్జామిన్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తాం